హలో అండి అందరికీ, welcome back to recipe box Telugu channel. నేను మీ శ్రీదేవిని. ఈరోజు మన వీడియోలోని రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రైలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఈ చికెన్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. అర స్పూన్ చికెన్ మసాలా పౌడర్, అర స్పూన్ ధనియా పౌడర్, అరచెక్క నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. దీంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని గిన్నెను పెట్టుకుని చికెన్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక ఇలాచి, ఒక 3 మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు, కారం, మసాలాలు పట్టించిన ఈ చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోండి. చికెన్ ఫ్రైని సైడ్ డిష్గా తీసుకుంటూ ఉంటాం కదా, మనం చేసే ఈ చికెన్ ఫ్రై సైడ్ డిష్గా కాకుండా వేడి వేడి రైస్లోని డైరెక్ట్గా వేసుకుని చక్కగా కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం మూత పెట్టుకుని మరొక 10 నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన చికెన్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. అవునండి, ఒక 3 ఉల్లిపాయల్ని పొడిగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఇప్పుడు చికెన్లోకి వేసేసుకుందాము. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేశారో మన Recipe Box Telugu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము.
ఎంతో టేస్టీగా ఉండే fried onions chicken fry అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల chicken fry మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ chicken fry recipe మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.